శ్రోతలు, ఈరోజు మన వాక్య పాఠ్య భాగం మొదటి రాజులు 20, 21, 22 అధ్యాయాలు. సావధానంగా వినండి. 20వ అధ్యాయంలో సిరియా ఇశ్రాయేలును ముట్టడించింది. అప్పటికే ఇశ్రాయేలు రెండు రాజ్యాలుగా చీలిపోయి ఉంది. ఉత్తరాన 10 గోత్రాలు ఇశ్రాయేలు. వీరి అవిధేయతను దేవుడు శిక్షించాడు. వారు పశ్చాత్తప్తులైనప్పుడు రక్షించాడు. సిరియా రాజైన బెన్హదదు షోమ్రోనును ముట్టడించి యుద్ధం చేశాడు. బెన్హదదు అహాబుతో మంతనాలు జరిపాడు. బెన్హదదు యుద్ధానికి సిద్ధపడి ఉన్నాడు. ఇశ్రాయేలు రాజైన అహాబునొద్దకు ఒక ప్రవక్త వచ్చి అన్నాడు, ఇది యెహోవా వాక్కు, నీకు జయం. రాజ్యాధిపతులైన యువకుల చేత ఇది జరుగుతుంది అన్నాడు యెహోవా. యుద్ధాన్ని నీవే ఆరంభించాలి అని దేవుడు ప్రవక్త ద్వారా చెప్పాడు. తన ప్రజల పక్షాన దేవుడు ఆహాబుకు ఈ వాగ్దానమిచ్చాడు. అహాబు ఎప్పటికైనా మారకపోతాడా అని దేవుడు కనిపెట్టి చూస్తున్నాడు. సరే, అహాబు యుద్ధంలో గెలిచాడు. దీనిని బట్టి అహాబు మారుమనస్సు పొంది ఉంటే ఎంతో బాగుండేది. సిరియనులు పారిపోయారు. బెన్హదదు తప్పించుకొని తాను పారిపోయాడు. అహాబు సిరియనులను హతం చేశాడు. సిరియనులతో అహాబు రాజు మరోసారి యుద్ధం చేయవలసి వచ్చింది. దేవుడు ఖండితంగా చెప్పాడు, ఒకసారి నీకు విజయం నేను ప్రసాదించాను, అది కేవలం నా కృపే. ఇప్పటికైనా నీవు బయలు పూజ మానేయి, నేనే సజీవ దేవుణ్ణని ఈ విధంగా నిరూపించుకో. సరే, ఇశ్రాయేలు వారందరూ యుద్ధానికి తారసిల్లారు. దేశాన్ని సిరియన్లు కప్పేశారు. దేవుడు ప్రవక్త ద్వారా ఆహాబుతో మాట్లాడాడు. యెహోవా కొండలకు లోయలకు దేవుడు, ఈ గొప్ప సమూహాన్ని నీ చేతికి అప్పగిస్తాను. అయితే ఏం జరిగింది? బెన్హదదును అహాబు సంహరించలేకపోయాడు. అహాబు బెన్హదదుతో సంధి చేసుకున్నాడు. శత్రువులను నిర్మూలం చేయమన్నప్పుడు అహాబు దేవుని మాట వినలేదు. పాపముతో రాజీ పడకూడదు. అహాబులో రాజీ మనస్తత్వముంది. దేవుడు ఆహాబును గద్దించాడు. నీవు చేసిన ఈ పనికి శిక్షగా నిన్ను నీ రాజ్యాన్ని శత్రువుల చేతికి అప్పగిస్తున్నాను. చూచారా శ్రోతలు, అహాబు ఒక పాపి, బెన్హదదు ఒక పాపి. పాపి పాపితో సంధి చేసుకోవడం మామూలే. 21వ అధ్యాయంలోకి రండి. అహాబు యెజెబెలు ఎలాంటివారో, వారి చర్యలు ఎంత గర్హనీయమైనవో ఈ అధ్యాయంలో తేటగా వివరించబడింది. యెజ్రెయేలు, అక్కడ అహాబు నగరు ఉన్నది. దాని ప్రక్కనే నాబోతు ద్రాక్ష తోట.
పరిసరాలు ఎంతో అందమైనవి. అహాబు నాబోతును పిలిపించి అడిగాడు, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉంది, అది నాకివ్వు. దానికి బదులుగా అంతకంటే మంచి ద్రాక్ష తోట నీకిస్తాను, లేదా దాన్ని నాకు అమ్ము. నాబోతు అన్నాడు, నా పిత్రార్జితమును నీకివ్వడానికి నాకు ఎంతమాత్రమూ వల్లపడదు. నాబోతు ద్రాక్ష తోట చాలా మంచిది, అందమైనది. అహాబు కన్నులు ఆ ద్రాక్ష తోట మీద పడ్డాయి. అది అతని పిత్రార్జితం. యెజెబెలు అంది, రాజా, కంగారు పడకు, నేనే నాబోతు ద్రాక్ష తోటను నీకిప్పిస్తాను. యెజెబెలు దుష్టురాలు. నాబోతు మీద అపనిందలు మోపి అతణ్ణి హత్యగావించింది. దానికి ప్రతిఫలం అహాబు అనుభవించక తప్పలేదు. నాబోతు రాతి దెబ్బల చేత మరణించాడని యెజెబెలు విని రాజుతో చెప్పింది, నీవు నిరభ్యంతరంగా ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకో. దేవుడు ఏలియాకు ప్రత్యక్షమై అన్నాడు, ఆహాబుకు చెప్పు, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తాన్ని నాకాయో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తాన్ని నాకుతాయి. ఏలియా వెళ్ళి ఆహాబుతో అన్నాడు, రాజా, నిన్ను నీవే అమ్ముకున్నావు. చూడు, యెజ్రెయేలు ప్రాకారము వద్ద కుక్కలు యెజెబెలును తినేస్తాయి. యెహోవా దృష్టిలో నీవు ఎంతో కీడు చేశావు, విగ్రహారాధికుడివైపోయావు. తీర్పు తప్పదు, ఖబర్దార్. అహాబు ఆ మాటలు విని ఉపవాసముండి గోనెపట్ట మీద పరున్నాడు. కాబట్టి దేవుడు అతని కాలమందు కాకుండా అతని కుమారుని హయాములో అహాబు కుటుంబీకుల మీదికి అపాయం రప్పించాడు. యెహూ ఇజ్రాయేలుకు వచ్చినప్పుడు యెజెబెలు ముఖానికి రంగు పులుముకొని శిరోభూషణాలు ధరించుకొని కిటికీలో నుండి చూస్తూ ఉండగా యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించాడు. యెజెబెలు అన్నది, నువ్వు సమాధానంగా వస్తున్నావా? యెహూ ఆజ్ఞాపించగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు యెజెబెలును పైనుండి కిందికి పడద్రోశారు. యెహూ తన గుర్రాలతో రక్తసిక్తమైన ఆమె శరీరాన్ని తొక్కించాడు. యెజెబెలు శవాన్ని కుక్కలు పీక్కు తినాలి. ఆమె కళేబరం పెంటకుప్పలో చేరుతుంది. ఏలియా చెప్పినట్లే ఇదంతా జరిగింది. శ్రోతలు, దేవుడు వెక్కిరించబడడు. ఎవడు ఏది విత్తుతాడో అదే పంట కోస్తాడు. సరే, ఇప్పుడు మనం 22వ అధ్యాయంలోకి వచ్చాము. ఈ కథాకాలానికి దక్షిణాన యెహోషాపాతు సింహాసనమెక్కాడు. అతడు మంచి రాజు.
అహాబు రాజుతో మంతనాలు సాగించాడు. సిరియన్లు ఇశ్రాయేలీయులు 3 సంవత్సరాల పాటు సఖ్యంగా ఉన్నారు, యుద్ధాలు చేయలేదు. యెహోషాపాతు యూదారాజు. అతడు అహాబు దగ్గరికి వచ్చాడు. సిరియనులతో యుద్ధం చేయడానికి నీవు నాతో కూడా రామోత్గిలాదుకు వస్తావా? యెహోషాపాతు అన్నాడు, సరే, యెహోవా వద్ద విచారణ చేతాము రండి. 400 మంది ప్రవక్తలు ఏకగ్రీవంగా సలహా ఇచ్చారు, నీవు వెళ్ళు. దేవుని వద్ద విచారణ చేయడానికి వారు మికాయా అనే ప్రవక్తను తెచ్చారు. యెహోషాపాతు అహాబు సమక్షంలో ప్రవక్తలు ప్రకటన చేస్తూ ఉన్నారు. సిద్కియా మొదలైన వారు చెప్పిన ప్రవచనాలు ఒకే రీతిగా ఉన్నాయి. మికాయా వచ్చి ప్రకటించాడు, అందరూ సమాధానంగా వెళ్ళండి, సింహాసనాసీనుడైన యెహోవాను నేను దర్శనంలో చూచాను. ఆయన కుడి ఎడమల పరలోక సైన్యమంతా నిలిచి ఉంది. సిద్కియాకు మికాయాకు వీరి ప్రవచనాలలో సంఘర్షణ వచ్చింది. మికాయా ప్రవచనం ఆహాబుకు నచ్చలేదు. అహాబు కోపంతో మికాయాను నిర్బంధంలో ఉంచాడు. మికాయా అన్నాడు, సకల జనులారా, అహాబు రాజువైన నీవు క్షేమంగా తిరిగి వస్తే యెహోవా నా చేత పలకలేదు అని గ్రహించండి. శ్రోతలు చూచారా, యెహోషాపాతు మంచి రాజు కదా, అతనికి చెడ్డరాజైన అహాబుతో ఎందుకు సహవాసం కావలసి వచ్చింది? ఈ సఖ్యం అసహజంగా కనిపిస్తుంది. యెహోషాపాతు కుమారుడు యెహోరాము. అతడు అతల్యా అనే స్త్రీని పెళ్లాడాడు. అతల్యా ఎవరు? ఈమె అహాబు యెజెబెలులకు పుట్టిన కుమార్తె. దేవుని స్వాస్థ్యానికి చెందిన వ్యక్తి సైతానుకు చెందిన వ్యక్తిని పెళ్లాడడం భ్రష్టత్వానికి దారితీస్తుంది. రామోత్గిలాదు సిరియా రాజు వశంలో ఉంది. యెహోషాపాతు ఈ విషయంలో జోక్యం కలిగించుకోకుండా ఉంటే బాగుండేది. ప్రవక్త ఇచ్చిన సలహాను అతడు పాటించలేదు. అహాబు యెహోషాపాతుతో రాజీ పడడం అనేక సమస్యలకు దారితీసింది. ఇది యెహోషాపాతు చేయవలసిన యుద్ధం కాదు, అహాబు చేయవలసిన యుద్ధం. గిలియాదు పట్టణం అహాబు రాజ్యానికి చెందింది. యెహోషాపాతు దైవజనుడు. అతడు దేవుని చిత్తమేదో తెలుసుకోగోరుతున్నాడు. అయితే ఇక్కడ కొందరు దొంగ ప్రవక్తలున్నారు. అహాబు మికాయాను పరిచయం చేస్తూ అన్నాడు, అతడంటే నాకు ద్వేషం. అహాబు ద్వేషిస్తున్నాడంటే అతడు మంచివాడై ఉండాలి. మనము సత్యాన్ని బోధించినప్పుడు కొందరు శత్రువులు తారసిల్లుతారు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో పౌలన్నాడు, నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునయ్యానా?
400 మంది ప్రవక్తలు అబద్ధాలు ప్రవచిస్తున్నారు. రాజుకు ఏది కావాలో అదే చెబుతున్నారు అబద్ధ ప్రవక్తలు. ఈ ఇద్దరు రాజుల చుట్టూ చేరి వారికి అనుకూలంగా ప్రవచిస్తున్నారు. మికాయా ఉపమాన రీతిగా ప్రవచించాడు. మికాయా చూచిన దర్శనంలో ఈ ప్రవక్తలందరూ అబద్ధికులు. సిద్కియా అనేవాడు అబద్ధ ప్రవక్త. అతడు వచ్చి మికాయాను చెంపమీద కొట్టాడు. మికాయా చెప్పాడు, రాజు తిరిగి రాడు. మికాయా ప్రవచనం సరైనది. ఇశ్రాయేలీయులు యుద్ధంలో ఓడిపోయారు. అహాబు మోసం బట్టబయలైపోయింది. యెహోషాపాతు రాజవస్త్రాలు ధరించి ఉన్నాడు. అహాబు మారువేషంతో వెళ్ళాడు. ఏదో ఒక బాణం వచ్చి అహాబుకు తగిలింది. అహాబు రక్తంతో రథం తడిసిపోయింది. అహాబు రాజు హతమయ్యాడు. యెహోషాపాతు బ్రతికే ఉన్నాడు. ఏలియా ప్రవచనం ప్రకారం నాబోతు చనిపోయిన చోట కుక్కలు అతని రక్తాన్ని నాకటానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రవచనం నెరవేరింది. దేవుడు సింహాసనం మీద ఉన్నాడు. యెహోషాపాతు తన తండ్రి అయిన ఆసా యొక్క మార్గములన్నిటినీ అనుసరించి యెహోవా దృష్టికి అనుకూలంగా ప్రవర్తిస్తూ వచ్చాడు. యెహోషాపాతు మంచి రాజు గాని ఇశ్రాయేలు రాజుతో సంధి చేసుకొని గొప్ప పొరపాటు చేశాడు. యెహోషాపాతుకు యెహూ ఎదురుపడ్డాడు. అన్నాడు, నీవు భక్తిహీనులకు సహాయం చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవయ్యావు. అందువలన యెహోవా సన్నిధి నుండి కోపం నీ మీదికి వస్తుంది. అయితే దేశములో నుండి నీవు దేవతా స్తంభాలను తీసివేసి దేవుని వద్ద విచారణ చేయడానికి నీవు మనసు నిలుపుకొని ఉన్నావు. నీ యందు మంచి క్రియలు కనపడుతున్నాయి, నిజమే. కాని చిట్ట చివరికి రాజీ పడ్డాడు. లోకంతో రాజీ పడడం వలన జీవితం విషాదాంతమవుతుంది. యెహోషాపాతు బంగారం తేవడానికి ఓఫీరు దేశానికి పోవటానికి తర్షీషు ఓడలను కట్టించగా ఆ ఓడలు దారిలో బద్దలైనాయి. ఉత్తరాన అహాబు కొడుకు సింహాసనమెక్కాడు. యెహోషాపాతు వారితో కలిసి వ్యాపారం చేయడానికి ఒప్పుకోలేదు. అతడు గత అనుభవాల నుండి పాఠం నేర్చుకున్నాడు. పిమ్మట యెహోషాపాతు తన పితరులతో కూడా నిద్రించి దావీదుపురమందు పాతిపెట్టబడ్డాడు. అతని కుమారుడు యెహోరాము రాజయ్యాడు. ఈ అధ్యాయంలోని చివరి వచనాలు అహాబు కుమారుడైన అహజ్యా యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో 17వ సంవత్సరమందు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి 2 సంవత్సరాలు పరిపాలించాడు.
అతడు యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన తల్లిదండ్రులిద్దరి ప్రవర్తనను, యెరోబాము ప్రవర్తనను అనుసరించాడు. యెరోబాము ఎవరు? ఇశ్రాయేలు వారు పాపము చేయడానికి ఇతడే కారకుడు. ఇక అహజ్యా చేసిన నిర్వాకమేమిటి? అతడు బయలుదేవతను పూజిస్తూ వాటికి నమస్కరిస్తూ తన తండ్రి చేసిన క్రియలన్నిటినీ జరిగిస్తూ ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు కోపం పుట్టించాడు. సమరయలో అహజ్యా పరిపాలన మంచిది కాదు. 2 సంవత్సరాలే పరిపాలించాడు. అహాబు యెజెబెలుల్లాగే ఇతడు చెడ్డవాడు. ప్రియ శ్రోతలు, ఈ 22వ అధ్యాయంలో 2 జీవితాలు మన ముందున్నాయి. ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. ఒకడు యెహోషాపాతు. ఇతడు తన తండ్రి పేరు నిలువబెట్టాడు, అటూ ఇటూ తొలగలేదు. యెహోవా దృష్టికి మేలైనది చేశాడు. అయితే అతడు చేసిన పొరపాట్లు కూడా కొట్టవచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఇతడు ఉన్నత స్థలాలను తొలగించలేదు, కాని తొలగించడానికి ప్రయత్నం చేశాడు. తన సహోదరులతో సఖ్యంగా ఉండడానికి ప్రయత్నించాడు. అయితే కొంచెం హద్దుమీరి ప్రవర్తించాడు. ఇతని సహోదర ప్రేమ ప్రశంసించదగింది. అతని తీర్మానాలలో లోపం ఉండవచ్చు, అయినా అతని హృదయంలో దేవుని పట్ల భక్తి శ్రద్ధలున్నాయి. ఇక రెండో వ్యక్తి అహజ్యా. ఇతని జీవితం పాపభూయిష్టమైనది. ఇతని ద్వారా ఇతరులకు ఎట్టి ఆశీర్వాదమూ కలగలేదు. శ్రోతలు గమనించండి, మన సేవ మన జీవిత స్థాయి కంటే పైకి లేవదు. ఇతని రాజ్యాంగ విధానం నాశనకరమైంది. యెరోబాము, అహాబు, యెజెబెలు నడిచిన బాటలోనే ఇతడు నడిచాడు. యెహోవాను విసర్జించాడు. ఈ అధ్యాయంలో మరో చిన్న పాఠం ఉంది. ఇశ్రాయేలు రాజుకు కవచపు కీలు మధ్య బాణం గుచ్చుకున్నది. బెన్హదదు మూడోసారి దండెత్తినప్పుడు ఇది జరిగింది. మికాయా సత్యాన్ని ప్రవచించినందుకు చెరసాలలో పడ్డాడు. రాజు మారువేషంలో ఉన్నాడు. అహాబు విగ్రహారాధికుడు. అతనికి మారు మనసు రాలేదు. ప్రియశ్రోతలు వింటున్నారా? అహాబు యెహోషాపాతు సహాయం కోరాడు. సిరియాతో యుద్ధం చేయడానికి తనకు తోడ్పడమని కోరాడు. యెహోషాపాతు కుమారుడే యెహోరాము. ఇతడు అహాబు కుమార్తె అయిన అతల్యాను పెండ్లాడాడు. ఆసా యూదాను పరిపాలిస్తున్నప్పుడు అహాబు ఇశ్రాయేలును ఏలాడు. ఇప్పుడు దక్షిణాన యెహోషాపాతు పరిపాలిస్తున్నాడు. యెహోషాపాతు చాలా తెలివైనవాడు. అహాబు పిలిపించిన ప్రవక్తలను అతను నమ్మలేదు. ఈ ప్రవక్తలు రాజును ఊరికే పొగిడేస్తున్నారు.
నిజమైన ప్రవక్త మీకాయా. అతడంటే రాజుకు బొత్తిగా గిట్టదు. సిద్కియా అనేవాడు దొంగ ప్రవక్త, ఇచ్చకపు ప్రవచనాలు పలుకుతాడు. మీకాయా ఏలియాలాగే దేవుడు చెప్పిందే చెప్తాడు. అహాబు రాజుకు దేవుని మాట కంటే అబద్ధ ప్రవక్తల మాటలు నచ్చుతాయి. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో యేసు ప్రభు అన్నాడు, సైతాను అబద్ధాలకు జనకుడు, దేవుడు కాడు. సైతాను చెప్పే అబద్ధాలు దురాత్మ ఎలా అమలు పరుస్తాడో ఈ అధ్యాయంలో చెప్పబడింది. 17వ వచనం మీకాయా అన్నాడు, ఇశ్రాయేలీయులందరూ కాపరిలేని గొర్రెల వలెనే కొండల మీద చెదరి ఉండడం నేను చూచాను. ఇదే మాట మార్కు సువార్త 6వ అధ్యాయం 34వ వచనంలో ప్రభు అన్నాడు. యేసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపరిలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులు బోధించాడు. సిద్కియా వచ్చి మీకాయా చెంప మీద కొట్టాడు. చెంపదెబ్బ గొప్ప అవమానం. తాను దొంగ ప్రవక్త అయి ఉండి తాను చెప్పిందే నిజమని బుకాయిస్తున్నాడు. దొంగ బోధకులకు దురాత్మ నడుపుదల ఉంటుంది. సిద్కియా మికాయాను బెదిరిస్తున్నాడు. దురాత్మకు లోబడమని ఒత్తిడి తెస్తున్నాడు. నీది నిజమైతే రుజువు చేసుకో అని సవాలు చేస్తున్నాడు. ఏది ఏమైనా సత్యమే జయిస్తుంది, అబద్ధం ఓడిపోతుంది. యెహోషాపాతు దక్షిణాది రాజ్యాన్ని సమర్థవంతంగా పాలించాడు. యూదాను ఏలిన నాలుగో రాజు. తన తండ్రి అయిన ఆసాలాగే భక్తి గలవాడు. అహాబు యెజెబెలు దంపతులకు పుట్టిన అహజ్యా ఇశ్రాయేలుకు 8వ రాజు. అహజ్యా తన తల్లిదండ్రులలాగే చెడ్డవాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? భక్తిగల వ్యక్తి దేవుని యందు విశ్వాసము గలవాడై తన సౌశీల్యమందు దేవుణ్ణి మహిమపరుస్తాడు. దేవునికి విశ్వసనీయుడై బ్రతుకుతాడు. లోకము నుండి తనను తాను ప్రత్యేకించుకొని బ్రతుకుతాడు. దేవుడు నిన్ను హెచ్చించిన కొద్దీ నీలో వినయశీలం అధికమవ్వాలి. లోకమును జయించే విజయము మన విశ్వాసమే. నిజమైన జ్ఞానానికి మూలము దేవుడే. దేవుని యందలి భయభక్తులే జ్ఞానానికి మూలం. మన హృదయాలు పూర్తిగా దేవునికి లోబడినప్పుడే దేవుడు నీ భక్తిని గుర్తిస్తాడు. ఆషామాషీగా దేవుణ్ణి ప్రేమించేవారు భక్తిగలవారు కారు. ఈ సత్యాలు మొదటి రాజుల గ్రంథంలో మనకు ఆయా వ్యక్తుల ద్వారా స్పష్టం చేయబడినాయి. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.